M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గంలో BC సాధికార బస్సు యాత్రలో పాల్గొనడానికి విచ్చేసిన రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, MP Chinta Anuradha, MLC Thota Trimurthulu, SC, ST, BC minority నాయకులతో కలిసి తాపేశ్వరం అతిథి కళ్యాణ మండపంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తమ ముఖ్యమంత్రి రాజకీయంగా, ఆర్థికంగా అలాగే అట్టడుగు వర్గాల ప్రజల కోసం నిరంతరం పాటు పడుతున్నారని, అటువంటి నేత రాష్ట్రానికి అవసరమని, తమ ముఖ్యమంత్రి చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి వివరించడానికి తమ సామాజిక బస్సు యాత్ర చేపట్టామని అన్నారు.
ఈరోజు MANDAPETA డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా MANDAPETA శాసనసభ నియోజకవర్గంలో మరి ఇక్కడ కోఆర్డినేటర్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ విధాన మండలి గౌరవ సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారి నేతృత్వంలో ఇక్కడ సభ జరపబోతున్నాం, చేపడతాం. What the motto of this సాధికారిక సభను మనం ఒకసారి చూసినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ మైనార్టీలందరికీ కూడా పెద్ద ఎత్తున అటు సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇటు పదవుల్లో కూడా పెద్ద ఎత్తున వారిని ఎంపిక జరిపించడం మనం బహుశా భారతదేశ చరిత్రలోనే ప్రప్రథమంగా మనం చెప్పుకోవచ్చు. ఎంచేత భారతదేశంలోనే మొట్టమొదటి ప్రప్రథమంగా చెప్పుకోవచ్చు అనే మాట మాట్లాడానంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు రాజ్యాంగం భారతదేశం సమర్పించిన తర్వాత ఒక ఆశ ఈ దేశంలో గొప్ప సామాజిక మార్పు వస్తుంది అని.
వాళ్ళు పైకెట్టుకోవా ఆ నల్ల వేలు పక్కెట్టుకో, నల్ల వేలు పడుతుంది కదా. జీతం.
అంటే నిజంగా మనం ఒకసారి దాని మీద మనం విశ్లేషణ చేసినట్టయితే వారు ఆశించినంత గొప్ప సామాజిక వ్యవస్థ చరిత్ర గర్భం నుండి ఇంకా పూర్తిగా బయటికి రాలేదు. దాన్ని మన చేతిలో ఉన్నంత వరకు మనం చేసి చూపించాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన నిర్ణయం కారణంగానే ఈరోజు మనం పదవుల రీత్యా మనం చూసినప్పుడు మనకు రాజ్యాంగం, భారత రాజ్యాంగం అనుమతించిన మేరకు 50% వరకే రిజర్వేషన్ అమలు చేయాలనే నిబంధన సుప్రీంకోర్టు విధించిన కారణంగా మరి వివిధ పదవుల్లో నియామకాలు జరిపినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ 50% కాకుండా అదనంగా మరో శాతం పార్టీ నుంచి కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పించి మరి 60% వరకు కూడా ఎవరైతే ఈ సామాజిక వెనుకబాటుతనం చెందిన వారు ఉన్నారో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరూ కూడా సామాజిక వెనుకబాటుతనానికి చెందినవారు. ఈ సామాజిక వెనుకబాటుతనానికి రూపుమాపాలని, వెనుకబాటుతనం రూపుమాపాలని వారికి మరి విద్యా వెనుకబాటుతనం కూడా దాంతోపాటు రూపుమాపితేనే సామాజిక వెనుకబాటుతనం రూపుమాపుతుంది. ఆ విద్యా వెనుకబాటుతనం కూడా రూపుమాపాలనే ఉద్దేశంతోనే మరి పెద్ద ఎత్తున వారికి అనేక విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భారతదేశంలోనే మొట్టమొదటి మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వానికి మరి పంగనామాలు పెట్టే కంటే మరి ఒక దశ దిశ నిర్దేశం చేయండి. మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ రద్దు చేస్తాం అని చెప్పి రమ్మనండి, మేమన్నీ కొనసాగిస్తామని చెప్పి మేము వస్తాం. ప్రజలు ఎవరిని చెప్పు తీసి కొడతారో చూస్తాం. ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ప్రభుత్వం అమలు చేసింది ఎప్పుడైనా? ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి గారు, ఏ పార్టీ ఈ దేశంలోనే అమలు చేయలేదు, కేంద్రంలోనే అమలు చేయలేదు, రాష్ట్రంలో అమలు చేయలేదు. మొట్టమొదటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది ఒకటి చాలు ఖచ్చితంగా.
ఈ రాష్ట్రం అనేక విషయాల్లో ఎదుర్కొన్నటువంటి challenges after division, reorganisation act కోసం పార్లమెంట్లో ఒక విధంగా ఉద్యమిస్తూ అనేకమైన సందర్భాల్లో వాటిని ముందుకు తీసుకెళ్తూ అడుగుతూనే ఉన్నాం, ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏకైక మార్గంగా ఉన్నటువంటి చాలా అంశాలని కేంద్ర ప్రభుత్వం విస్మరించిన తర్వాత గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలతో గడిపేసి అప్పులు మొత్తం కూడా రాష్ట్రం మీద నింపేసి ఇప్పుడు ఇంకొకరిని తోడు తెచ్చుకొని ఇద్దరు వాటిని ఓడించడమే ప్రధానమైన లక్ష్యం అని చెప్తున్న పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మీకు రాజకీయంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే లక్ష్యం ఏదైనా ఉంటే చెప్పండి. ఒకరిని ఓడించడమే దేనికి ఓడించాలని మళ్ళా ప్రజలు అడిగితే సమాధానం లేనటువంటి దద్దమ్మలుగా తయారైనటువంటి మీ ద్వయం అడుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి తరపున బయలుదేరినటువంటి సైన్యం మొత్తం రాష్ట్ర నలుమూలన ఈ బస్సు యాత్రల ద్వారా ఆయన సైనికులుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమం బోసు గారు చెప్పినట్టుగా దాదాపు 2,37,000 కోట్ల రూపాయలు. ఇన్ని డబ్బులు గత 40 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే 15 సంవత్సరాల నుంచి ఒక సర్పంచ్ని గెలవలేనటువంటి ఒక నాయకుడు కానీ, నేను పోవాలా లోపల పోవాలా కానీ పోలేకపోతున్నాను, ఎవరు చేయబెట్టుకుంటే పోతాను అని భావిస్తున్న పవన్ కళ్యాణ్ కానీ, మీ జీవితంలో ఈ దేశంలో ఎక్కడైనా సరే ఒక రాష్ట్ర ప్రభుత్వం 2,37,000 కోట్ల రూపాయల్ని ఒక్కసారి ఓటేసిన ఒక పార్టీకి 4.5 సంవత్సరంలోనే ప్రజల కోసం పంపించినటువంటి డబ్బులు, ఇది చరిత్ర. చేతనైతే లెక్కల్లో ఒక రండి మీరు.
ఈరోజు మండపేటలో మండుతున్నటువంటి ప్రజల గుండెలు ఏవైతే ఉన్నాయో ఈ గుండెలు ప్రశ్నించబోతా ఉన్నాయి. మీకెందుకు ఓట్లేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు దించాలని మీరు అడుగుతూ ఉన్నారు. మీకు చేతనైందెంత, చేత కానిదెంత? నేలను గెలవటం కాదు, 33,000 ఎకరాలు నేను అమరావతిలో సంపాదించానని నేలను గెలిచినటువంటి ఓడిపోయిన ఒక ముఖ్యమంత్రి ఒకవైపు అయితే, 5 కోట్ల మంది ప్రజల హృదయాల్ని గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు. ఇక్కడ చేతనైతే హృదయాల్ని గెలవండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, స్వేచ్ఛ మీరు ఇవ్వనంతకాలం, మీరు చట్టపరంగా ఎన్ని స్వేచ్ఛలు చేసినా, ఎన్ని యాక్ట్లు చేసినా, ఎన్ని జీవోలు ఇచ్చినా ఈ దేశంలో సామాజిక న్యాయం జరగదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.